అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు మన గార్డెన్లో ఇది దొండ పాదనమాట. కొద్దిగా హార్వెస్టింగ్ ఉన్నాయి. దాంతోపాటు మా గార్డెన్లో ఒక పిట్ట బర్డ్ నెస్ట్ పెట్టింది అనమాట. పిట్ట గూడు ఉంది, దా అది కూడా చూపిస్తాను ఈరోజు. దాంతోపాటు మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తాను అనమాట. హార్వెస్టింగ్ అయితే దొండకాయలు చాలా బాగా వచ్చినాయి. దొండకాయలు కోసుకుందాము. ఇది అంజీర్ ప్లాంట్, అంజీర్ ఫ్రూట్స్ చూసారా? ఈ అంజీర్ ప్లాంట్ చుట్టూ దొండ తీగ అనేది అల్లుకుపోయింది అనమాట మొత్తము. దొండకాయలు కోద్దాం ఫస్ట్. ఈ దొండకాయలు మా చెట్టు అయితే ఎంత ముదురు ముదురు అసలు, క్వాలిటీ కూడా అట్లానే ఉంటాయి. ఇవి ఆకుల మధ్యలో ఉంటాయి, అసలు కనబడను కూడా కనబడవు. ఎతికి ఎతికి కొయ్యాలి వీటిని. ఒక్కసారి మనము దొండ తీగను పెట్టాము అంటే ఇయర్ మొత్తం, అంటే ఇంకా లైఫ్ లాంగ్ అంటాను, ఇయర్ మొత్తం కాదు, లైఫ్ లాంగ్ కూడా. ఎవరికైనా సరే భూమిలో ప్లేస్ ఉంది అంటే దీన్ని కుండీల్లో కన్నా భూమిలో వేసుకోండి. ఎందుకంటే ఇది జీవితాంతం ఉండే చెట్టు. దీన్ని మనము వర్షాకాలము అయిపోయినాకంటే అప్పుడు ఒకసారి సంవత్సరానికి రెండు సార్లు ప్రూనింగ్ చేస్తే చాలు. ఈ ఎండాకాలంలో దొండ తీగలు అనేది దొండకాయలు బాగా వస్తాయి. ఉన్నాయి ఇంకా ఇది ఇట్లానే ఆకుల్లో కలిసిపోతూ ఉంటాయి. ఇక ఇక్కడ ఉన్నాయి, ఈడ కనబడవు, దాక్కుంటాయి అన్నమాట అవి కూడా. బయట కొన్న దొండకాయలు అయితే వెంటనే రెడ్డిష్గా అయిపోతాయి కదా, ఎంత లావు ఉన్నా ఈ కాయలు అయితే రెడ్ కలర్ అవ్వవు. కూర కూడా బాగా టేస్ట్ ఉంటుంది. మనం ఎటువంటి ఎరువులు లేకుండా ఆర్గానిక్గా పండిస్తాం కదా బయట కొన్న దానికన్నా. దొండ తీగని అందరూ మామూలుగా పండిపోయిన దొండకాయ వేస్తే వస్తుంది అనుకుంటారు, కాదు, ఇది బల్బ్ అనమాట. అంటే ఒక గడ్డ టైప్ ఉంటుంది దొండ తీగ మొదలలో, బల్బు ద్వారా మనము గ్రో చేసుకోవాలి ఈ దొండ తీగని. ఇంకా ఉన్నాయి, దాక్కుంటుంది దాక్కుంటుంది, ఇక్కడ ఉన్నాయి అంతా ఇవి. దీనికేమో పాలినేషన్ కూడా మనము చేయాల్సిన అవసరం లేదు, సెల్ఫ్ పాలినేట్ అనమాట ఇది. దొండ తీగని మనం పాలినేషన్ కూడా అవసరం లేదు. ఎండాకాలంలో బాగా వస్తాయి. ఈ దొండపాదుల్లోనే చూసారు కదా కాకరకాయలు, కాకరకాయలు ఇంకా పెద్దగా అవ్వాలి. కాకరపాదు కూడా ఉంది దీంట్లోనే. ఇంకా ఇక్కడ ఉన్నాయి, కోసే కొద్దీ వస్తూనే ఉంటాయండి ఇవి మాత్రం. దీనికి పదహైదు రోజులకు ఒక్కసారి నేనైతే ఆవు పేడ కిచెన్ కంపోస్ట్ ఇస్తాను, వేరే ఏది ఇయ్యను. లెక్కలేనన్ని కాయలు వస్తూనే ఉంటాయి. కాకరపాదు ఉంది, కనిపిస్తుందా? గ్రేప్ ప్లాంట్ కూడా దీంట్లోనే ఉంది.
అదంతా బయట సైడు, ఇది లోపల సైడ్ కూడా కొద్దిగా మొత్తం అల్లుకుంది చూడండి. గన్నేరు చెట్టు, ఇది యాపిల్ బేర్ అన్నమాట. యాపిల్ బేరు ఇంకా దొండ తీగకి మనం ఇచ్చాము అంటే మొత్తం ప్లేస్ అల్లుకుంటూనే ఉంటది. తీగల ఆకు కనబడడము కొద్దిగా ఎలా ఇక్కడ క్రీపర్స్కి ఎట్లా అయినా మనము గార్డెన్ మొదట్లో కాకుండా ఇట్లా సైడ్ గోడలకి మనం ఇట్లా మెస్ లాగా పెట్టేస్తే మనల్ని ఏం డిస్టర్బ్ చేయకుండా చక్కగా క్రీపర్స్ అనేది అల్లుకుంటాయండి. ఇదో ఇలా కాయలు ఉన్నాయి. కాయలు. ఈ పైన చూసారు కదా మనం పెట్టిన బాట్ ఫీడర్ చక్కగా ఫస్ట్ లో నాకు డౌట్ ఉంది పిట్టలు వస్తాయా లేదా అని. ఇవన్నీ చూసారా, పిట్టలు హాయిగా వచ్చి తన ఫుడ్ను అయితే తీసుకుంటున్నాయి. బాట్ ఫీడర్ మీరు అమెజాన్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఈ బాట్ ఫీడర్లో ఇక్కడ మనం ఫుడ్ ఇవ్వచ్చు. ఇక్కడ వాటర్ అన్నమాట, వాటర్ కూడా టూ ఇన్ వన్గా మనకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ కొన్ని దొండకాయలు, దానికి ఒక్కరో ప్లేస్ ఉందంటే ఇక అల్లుకుంటూ పోతూ ఉంటది మొత్తం. బీరకాయలు చూసారా, నేను మొన్నే కోసేసాను. ఈ రోజైతే బీరకాయల హార్వెస్టింగ్ ఏం లేవు, మొన్న కోసేసాను బీరకాయలు. ఇంకా అల్లుకున్నాయి, ఈడ ఉన్నాయి. యాపిల్ బేర్ అన్నమాట. యాపిల్ బేర్ కూడా మీకు ఉంటే గనక గార్డెన్లో ఒక చెట్టు పెట్టేసేసుకోండి, ఇట్లానే బాగా వస్తాయి. ఇది డిసెంబర్లో మంచిగా ఇంకా ఫ్రూటింగ్ బాగుంటుంది. ఒక్క చెట్టు పెట్టాము అంటే గనక ఇది కూడా లైఫ్ లాంగ్ ఉండే ఫ్రూట్ ప్లాంట్. ప్లస్ టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకునే ఫ్రూట్ ప్లాంట్ అనమాట యాపిల్ బేర్. ఎటువంటి మెయింటైన్ లేకుండా ఈజీగా పెరిగిపోతుంది. మా నిమ్మ చెట్టుకు కూడా అల్లుకున్నాయి, ఇలా ఉన్నాయి కోసం. చెప్పా కదా ఎక్కడ ప్లేస్ ఉంటే ఆ తీగ అక్కడికి వెళ్ళిపోతాయి. కనబడ ఒక్క దొండ తీగని వేసుకుంటే మనము అన్ని కాయలు మీ ఇంటికి సరిపోను వేరే వాళ్ళకు కూడా ఇచ్చే అన్ని కాయలు వస్తాయండి. ఇంకా అక్కడ చూసారా నిమ్మ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో, అవి కూడా కోసేద్దాం. కట్టెక్కడ చూసారు కదా దొండకాయలు ఎన్ని వచ్చేసినాయో, ఇంకా ఉన్నాయి. మా పనమ్మాయి వచ్చినా కోపిస్తాను, అన్ని పైన ఉన్నాయి. ఇప్పుడు వంకాయలు వంకాయలు అనమాట. బ్రింజాల్ ప్లాంట్ పెంచడంలో మీకు ఒక టిప్ చెప్తాను. వంగ మొక్క ఉంది కదా, ఈ కింద సైడు ఆకులన్నీ మీరు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలన్నమాట. చూసారా, ఇట్లా ఈ ఆకులు కింద ఆకులు తీసాము అంటే పైన చెట్టుకి మనకు కాయలు కావాల్సిన బలం అనేది వస్తుంది. పెస్ట్ కూడా పిండి నల్లి అంటారు, తెల్లగా జీడలాగా వస్తుంది, అది కూడా రాదనమాట. ఇట్లా ఆకులన్నీ తీసేయండి వంకాయలకి. వంకాయలు ఉన్నాయి చూసారా, ఎంత లేతగా నిగనిగలాడుతూ ఉన్నాయో. కొద్దాము. ఇక్కడ ఒక వంకాయ. వంగ మొక్కలు కూడా ఒక నాలుగు మొక్కలు పెంచుకున్నాము అంటే మన ఇంటికి కావాల్సిన వంకాయలు అనేవి వస్తాయి. ప్లేస్ లేని వాళ్ళు రెండు మొక్కలైనా పెట్టుకోండి. ఎవరి ప్లేస్కి తగ్గట్టు వాళ్ళు వంగ మొక్కల్ని గ్రో చేసుకోవచ్చు. ఒక్కసారి పెట్టాము అంటే ఇయర్ మొత్తం కూడా వంగ మొక్కల నుంచి మనం క్రాప్ తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే ఐదారు ప్లాంట్స్ ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ ఈడ ఉన్నాయి. అది సపరేట్ కంటైనరే ఇవ్వక్కర్లా, పెద్ద పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్ పెడతాం కదా, పెద్ద పెద్ద డ్రమ్ముల్లో ఒక సైడ్ పెట్టినా కూడా వంకాయలు ఈజీగా గ్రో అవుతాయి. చూసారు కదా ఎన్ని వంకాయలు వచ్చినాయో. నేను ఒక ఫోర్ డేస్ బ్యాకే అంతా హార్వెస్ట్ చేసుకున్నాను. మళ్ళీ నాలుగు రోజులకి ఐదు వంగ మొక్కలకి నాకు ఇన్ని కాయలు అయితే వచ్చినాయి. కొద్దిగా కూరకి ఈరోజు కరివేపాకు కావాలి. కరివేపాకు చెట్టుకు కూడా మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా చేత్తో తుంచేస్తే ఇక్కడ చూసారా చిగుర్లు. మనము ప్రూనింగ్ ప్రతిదీ మీరు ఇంకా గుర్తుపెట్టుకోండి, పెద్దగా చెట్టు పెద్దగా అయిందంటే ప్రూనింగ్ అనేది కంపల్సరీ. మనం ఈ పైన ఇలా పించేసాము అంటే ఇట్లా కొత్త చిగుర్లు వస్తాయి. ఇప్పుడు దేవుడి పూజకి కొన్ని పూలు కోసుకుందాము. కొన్ని పూజకి కావాల్సిన కొన్ని గన్నేర్లు కోసేద్దాము. ఎక్కువ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే నా గార్డెన్లో ఉండవండి, ఎక్కువ కూరగాయలు పండ్ల మొక్కలు అయితే ఉంటాయి. పూజకు కూడా మనకి డైలీ అవసరం కాబట్టి కొన్ని గన్నేరులు కొన్ని మందారాలు అయితే పెట్టుకున్నాను.
గన్నేరు చెట్టు కూడా ఒక్కసారి వేసామంటే లైఫ్ లాంగ్ ఉండేది కాబట్టి దానికి ఒక కొద్దిగా పెద్ద సైజ్ పాట్ ఇస్తే మనం సరిపోతుంది. గన్నేరు మొక్క, గన్నేరు పూలు కోసేసుకుందాము. చూసారా, రెడ్ కలర్ ఎర్రగా, అసలు లక్ష్మీదేవికి అయితే ఈ పూలు చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుందా మీకు బచ్చలాకు అనమాట. చూసారా ఈ సైజు ఎట్లా ఉందో బచ్చలాకు. ఇదంతా తెల్ల బచ్చలు అంటారు. మొత్తము ఇస్తరాకుల్లాగా పెరిగిపోయింది అనమాట. అది కూడా బచ్చలాగు. దీంట్లో దొండ తీగలో తిప్ప తీగ కూడా కలిసిపోయింది. మీకు తిప్ప తీగ గురించి చెప్తాను. తిప్ప తీగ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదనమాట. తిప్పతీగ పడగడుపున మనము రెండు ఆకులు తిన్నాము అంటే తిప్పతీగ. ఈరోజు స్పెషల్ మనము మొన్న పసుపు వేసాం కదండి. పసుపు చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మనం నాటుకున్న పసుపు గడ్డలు ఇప్పటికీ ఏం లేదు. ఇంకా ఎవరైనా పసుపు నాటకపోతే కనుక జూన్ వరకు మనకి ఛాన్స్ ఉంటుంది. ఈ ఈ మంత్ వరకు మనము పసుపునైతే గ్రో చేసుకోవచ్చు. చిన్న కుండీలో ఒక్క పసుపు కొమ్మ పెట్టుకున్నా కూడా మనకి ఒక ఎనిమిది తొమ్మిది గడ్డలు వచ్చేస్తాయి. మొహానికి కూడా చాలా న్యాచురల్ మెడిసిన్గా పనిచేస్తుంది ఫేస్కి. పసుపుని ఫేస్కి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. చిన్న పాత కుండీ ఉన్నా కూడా ఒక్క పసుపు కొమ్ము పెట్టినా కూడా మీకు ఒక ఎనిమిది తొమ్మిది పసుపు కొమ్ములు మనకు వచ్చేస్తాయి. అరటి చెట్లు బడ్స్ ఎవ్రీ ఇయర్ నా గార్డెన్ ఈ పిట్టలకి ఒక పుట్టిల్లు లాగా అనమాట. ఎప్పుడు వచ్చి ఎవరి ప్రతి సంవత్సరం ఇట్లా ద్రాక్ష క్రీపర్ ఇది, దీంట్లో గుడ్లు పెట్టుకుంటాయి. ఇంతవరకు అయితే ఒక ఫిఫ్టీన్ బర్డ్స్ వరకు నా గార్డెన్ నుంచి వెళ్ళిపోయినాయి అనమాట. ఇది ఒక పుట్టిల్లు లాగా వాటికి. మీకు ఇప్పుడు అవి పిల్లలు చూపిస్తా. పిల్లలు ఉన్నాయో లేదో గుడ్స్ అయితే ఎగ్సా. ఎవ్రీ ఇయర్ ఈ జూన్ మంత్లోనే ఇవి పిట్టలు అనేది గూడ వస్తుంది. మీకు ఒక వాయిస్ వినిపిస్తుందా? అది ఎవరో కాదనమాట, ఈ బర్డ్స్ అనమాట, లేడీ బర్డ్ అది. ఈ గూడు దగ్గరకు వస్తే సౌండ్ చేస్తూనే ఉంటది అనమాట, మా పిల్లలు మా పిల్లలు అని. ఏ అరవకు, నేనేం టచ్ చేయను, ఊరికే ఒక్క వీడియో తీసుకుంటున్నా. ఎగ్సా? ఇంకా ఎగ్సే ఉన్నాయి. ఒక మొన్నే పెట్టింది, ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో అయితే మామూలు అయిపోతాయి అనమాట. అరవద్దు, అయిపోయింది, వచ్చేస్తున్నాం. అదో తన పిట్ట గూడు దగ్గరికి వెళ్ళామని అవి అరుస్తూ ఉన్నాయి. ఇది పప్పాయ ప్లాంట్. ఇది గోరింటాకు అండి, గార్డెన్లో ఉన్న గోరింటాకు. ఎప్పుడు మన లేడీస్కి అవసరం కదా. ఇది ఒక చెట్టు పెట్టేశాను, మల్బరీ.
పొట్లకాయలండి, పొట్లకాయ కోసేద్దాము. ఈరోజు పెరుగు పచ్చడి చేయాలి. రెండు పొట్లకాయలు వచ్చేసినాయి. ఈ బీరకాయలు ఇంకా పెద్దగా అవ్వాలి, మొన్నే కోసేసాను, కొద్దిగా పెద్దగా ఉన్నాయి. మందారాలు, రోజెస్, గార్డెన్లో రోజెస్, ఇవన్నీ మందారము రోజెస్ అన్నమాట. రైనీ సీజన్లో ఇప్పుడు బాగా వస్తాయి గులాబీలు, మీరు కొనుక్కొని పెట్టేసేసుకోండి. చూసారు కదా ఇవాళ మన గార్డెన్లో ఉన్న హార్వెస్ట్ పొట్లకాయలు, వంకాయలు, దొండకాయలు చూసారా ఇంకా వస్తాయి. పనమ్మాయి వచ్చేసినాక కోపిస్తాను, అవి నాకు అందడం లేదు. పూజకు కావాల్సినవి రెండు తమలపాకులు, తమలపాకు మర్చిపోయాను, తమలపాకులు కూడా చూడండి, అది మా తమలపాకు చెట్టు. సో రెండు ఆకులు కూడా కోసేస్తున్నాము. అంత పెద్దగా ఆకులు వస్తాయన్నమాట గార్డెన్లో. రెండు ఆకులు కోసే పూజకు కావాలి. నేను పూజకి నైవేద్యం కూడా ఈ తమలపాకుల్లోనే పెట్టేస్తాను. పడగడుపున ఒక తమలపాకు తింటే గనక చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఒక తమలపాకు దాని మధ్యలో ఒక రెండు తులసాకులను కనుక పెట్టుకొని మనం తింటే పడగడుపున చాలా మంచిది. ఇదండి మా గార్డెన్లో హార్వెస్ట్ ఈరోజు. Thank you.